ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరికీ నమస్కారం. మరి నిన్నటి వీడియోలో మనం సంజయుడు ధృతరాష్ట్రుడితో ఏం చెప్పాడు అనేది మనం తెలుసుకున్నాము. అలాగే శ్రీకృష్ణుడు ఎలాంటి సిగ్గు పడకుండా ఆ జగన్నాథుడైనా కూడా మరి అర్జునుడి మాటల ప్రకారం, ఆజ్ఞ ప్రకారం ఇరు సైన్యాల మధ్య నిలబ నిల నిలుచున్నాడు, అంటే రథాన్ని నిలిపాడు. మరి ఇరు సైన్యంలో ఉన్న తన బంధువులందరినీ కూడా, తాత తండ్రులను, తాతలను, తండ్రులను, ఆచార్యులను, సోదరులను, పుత్రులను అందరినీ కూడా మరి ఆ అర్జునుడు ఒకసారి చూచుకున్నాడు. అలాగే తన హృదయమున, అంటే తన బంధువులే కాబట్టి అందరూ మరి వారికి ఎక్కడ మరణం వాటిల్లుతుందో అనే బాధతో అర్జునుడు కుమిలిపోయాడు. అలాగే దయాహృదయుడు అయిపోయాడు అని చెప్పి మరి అలా అంటే బాధతో కుమిలిపోతూ అర్జునుడు ఇట్లా పలికాడు అని అని నిన్నటి వీడియోలో అయితే మనం తెలుసుకున్నాం. మరి అసలు అర్జునుడు ఏం చెప్తున్నాడు అనేది మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. కృపయా పరయా విష్టో విషీదన్ ఇదమబ్రవీత్ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది శ్లోకాలులో అర్జునుడు ఏం చెప్పాడు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కోరిన వారికి ఆనందమునిచ్చు శ్రీకృష్ణ, మరి ఇది ఏమిటి అని అడిగాడనమాట. ఉత్సాహమైనది యుద్ధమునకు సన్నద్ధులై ఇచ్చట చేరిన నా బంధుజనమును చూడగానే నా అవయవములన్నీ కూడా శిథిలమై పట్టు ప సడలుచున్నవి అని శ్రీకృష్ణుడితో అడిగాడు. మరి నోరంతా తడి ఆరిపోతుంది, శరీరము వణికిపోవుచున్నది, ఒడలంతా గగుర్పాటుతో పులకరించుచున్నది అని చెప్పి అర్జునుడు శ్రీకృష్ణుడితో చెప్పాడు. మరి అంతే కదండి, ఇప్పుడు ఒక దె ఒక అంటే ఒక దెబ్బ ఎవరికైనా తగిలింది అనుకోండి బయట వాళ్ళకి, మనం అయ్యో అవునా అని మనం కొంచెం వాళ్ళని వాళ్ళకి ధైర్యం చెప్పటం కానీ అట్లా మనం వెళ్ళిపోతాం. అదే దెబ్బ మన వాళ్ళకి తగిలిద్ది లేదు తగిలింది అనుకున్నాం అనుకోండి, మనకి ఒక్క నిమిషం స్టన్ అయిపోతాము, లేదా ఒక అంటే అక్కడ మనం ఒక్క నిమిషం ఏం అయిపోతుందండి, మనకి ఒక రకమైన భయం కలుగుతుంది. అలాగే ఒక్క నిమిషం మనం స్టాచ్యూ అయిపోతామన్నమాట. ఎలాంటి ఆలోచన రాదు. అలాగే మనకి మనం ధైర్యం కూడా మనకి రాదు. అదే దెబ్బ ఎదుటి వాళ్ళకి తగిలింది అన్నప్పుడు మనం ధైర్యం చెప్తాము. అలాగే ఇక్కడ అర్జునుడు అనేది ఫీల్ అయ్యి శ్రీకృష్ణుడితో చెప్తున్నాడు అనమాట. నోరంతా తడారిపోతుంది, నా అవయములన్నీ కూడా పట్టు సడలుతున్నాయి, మరి ఇక్కడ అందరూ ఉన్నది నా బంధుజనమే కదా, వీళ్ళందరినీ చూసేసరికి నాకు శరీరము వణికిపోవుచున్నది, గగుర్పాటుతో పులకరించుచున్నది అని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే అందరికీ ఎక్కడ అంటే ఎవరికి అందరూ ప్రాణహాని కలుగుతుంది, చనిపోతారేమో అనే ఒక రకమైన భయము బాధ అనేది అర్జునుల్లో కలిగిందంట. మరి దాంతో అర్జునుడు మరి ఏ పని చేయలేక అసలు ఇది ఏంటి ఇలా అయిపోతుంది నాకు అని చెప్పి శ్రీకృష్ణుడితో అర్జునుడు చెప్తున్నాడు. మరి ఇంకా ఏం చెప్తున్నాడు అంటే, గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్తై గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. మరి ఎప్పుడూ లేనిది గాండీవము నా చేత నుండి జారిపోతుంది, ఒళ్ళంతా కూడా ఇట్లు కాలిపోవుచున్నదేమో, నీ అంటే జ్వరం వచ్చినట్టుగా అంటే ఒళ్ళంతా కాలిపోవుచున్నది, నిలబడుటకు కూడా నాకు చేత కాకున్నది, నా మనస్సంతా గిరగిరా తిరిగిపోవుతున్నది అని ఇంకా అర్జునుడు తన ఫీలింగ్స్ అనేది చెప్తున్నాడనమాట. అంటే తన చేతిలో ఎప్పుడు అంటే గాండీవం ఎంతో గట్టిగా ఉండేది, ఆ గాండీవం జారిపోతుందంట. అలాగే జ్వరం వచ్చినట్టుగా ఒళ్ళంతా కాలిపోతుంది అని చెప్పి మనం చెప్తూ ఉంటాం కదండి, ఏదైనా మన మన వాళ్ళకి అనేది ఒక అపాయం జరిగింది లేదా ఒక హాని జరుగుతుంది అన్నప్పుడు మనకి ఒళ్ళంతా చెమటలు పట్టిపోతూ మనం సరిగా నిలబడలేక టెన్షన్ పడిపోతూ ఏమీ అర్థం కాదనమాట. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ అర్జునుడు ఉన్నాడు. మరి ఇంకా ఏం చెప్తున్నాడండి? నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. కేసి అను రాక్షసుని చంపి స్వజనమును కాపాడు కేశవా, నాకిప్పుడీ సమయమున అన్నియు దుశ్శకునములే గోచరించుచున్నవి. స్వజనులను యుద్ధమందు చంపినందును నా నేను పొందు శ్రేయస్సేమిటో నాకు తెలియట్లేదు అని చెప్పి ఇక్కడ శ్రీకృష్ణుడితో మరి అర్జునుడు అడుగుతున్నాడు. మరి కేశవ అంటే కూడా శ్రీకృష్ణుడే. ఆ కేశవ అనే నామము శ్రీకృష్ణునికి ఎలా వచ్చింది అంటే, ఒక రాక్షసుడు కేసి అన్న ఒక రాక్షసుణ్ణి చంపినందువలన ఆ శ్రీకృష్ణుడికి కేశవ అనే పేరు వచ్చింది. మరి ఇక్కడ ఏం చెప్తున్నాడు అర్జునుడు? కేశి అను రాక్షసుణ్ణి చంపి జనాన్నందరినీ కాపాడిన కేశవ, నాకిప్పుడు అన్నీ కూడా దుశ్శకునాలే గోచరిస్తున్నాయి. అంటే మనం ఒక్కోసారి చెప్తుంటాం కదండి, నాకు నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది, నాకు ఇక్కడ అంటే నాకు దుశ్శకునంగా కనిపిస్తుంది, కాబట్టి మనం ఈరోజు ఈ పని చేయొద్దు అని మనం ఒక్కోసారి చెప్తూ ఉంటాం కదా. అలాగే ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళేటప్పుడు తుమ్మినా లేదా ఏదన్నా పిల్లి ఎదురొచ్చింది, లేకపోతే ఇంకోటి ఇంకోటి మనం ఏదైనా ఒక వస్తువు చేయి జారటం, ఇలాంటి ఏదైనా పనులు జరిగినప్పుడు మనకి ఈరోజు దుస్స అంటే దుశ్శకునంగా ఉంది, శకునం బాగోలేదు, మనం ఈ పని రేపు చేద్దాము, లేదా ఈ మనం ఈ ఇక్కడికి ఒక చాటికి వెళ్ళాలి, మరి నాకు దుశ్శకునంగా ఉంది, మనం రేపు వెళ్దాము అని మనం వింటూ ఉంటాం కదా. అలాగే ఇక్కడ అర్జునుడికి మరి ముందు శ్లోకాల్లో మనం చెప్పుకున్నాము. ఏం చెప్పుకున్నాం? గాండీవం చేత జారిపోతుంది, ఒళ్ళంతా కాలిపోతుంది, మరి నాకు నిలబట్టడానికి కూడా శక్తి లేదు, అలాగే నాకు అవయాలన్నీ శిథిలమైపోయిన పట్టు సడలిపోతుంది, నోరంతా తడి ఆరిపోతుంది, నాకు ఇవన్నీ కూడా దుశ్శకునాలుగా కనిపిస్తున్నాయి. మరి నా వాళ్ళని నేను యుద్ధంలో చంపిన తరువాత నాకు ఎలాంటి శ్రేయస్సు కలుగుతుందో నాకేం అర్థం కావట్లేదు అని అర్జునుడు శ్రీకృష్ణుడితో చెప్తున్నాడు. మరి అంతే కదండి, మనం ఇప్పుడు మనము మన బంధుజనం అందరూ కలిసి ఉంటే అది ఆనందం. మరి మన బంధువులందరూ మనం యుద్ధంలో మనం చంపేస తర్వాత నేను నేను మిగిలినప్పుడు నాకు కలిగే ప్రయోజనం ఏమిటి అనేది నాకు తెలియదు, కాబట్టి నాకు ఏం తెలియట్లేదు, మరి ఏంటిది అని అని చెప్పి శ్రీకృష్ణుడితో అర్జునుడు చెప్తున్నాడు. మరి ఇంకా ఏం చెప్పాడు అనేది మనం రేపటి వీడియోలో తెలుసుకుందామండి. ఇప్పుడు ఇరవై నుంచి నలభై శ్లోకాల వరకు ఒక్కసారి పారాయణ చేసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అర్జున ఉవాచ హృషీకేశం తదా వాక్యమిదమాహ మహీపతే సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాం కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే యోత్స్యమానాన్ అవేక్షేహం యయేతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః.
సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. భీష్మద్రోణప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. తత్ర పశ్యత్ స్థితాన్ పార్థః పితౄన్ అథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతౄన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూన్ అవస్థితాన్. కృపయా పరయావిష్టో విషీదన్ ఇదమబ్రవీత్. దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. అర్జున ఉవాచ సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే. న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. న చ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ. కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. येषామర్తే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ తైమేవ స్థితా యుద్ధే ప్రాణాన్ త్యక్త్వా ధనాని చ. ఆచార్యాः పితరः పుత్రాः తథైవ చ పితామహాः మాతులాः స్వసురాः పౌత్రాः స్యాలాः సంబంధినస్తథా.
ఏతాన్నహం తుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతో కిన్ను మహీకృతే నిహత్య దార్తరాష్ట్రాన్నః కాపి కా ప్రీతిః స్యాత్ జనార్దన. పాపమేవాశ్రయేత్ అస్మాన్ హత్వైతాన్ ఆతతాయునః. తస్మాత్ నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ సబాంధవాన్. స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ్య మాధవ. యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. కథం న జ్ఞేయమస్మాభిः పాపాదస్మాత్ నివర్తితుం. కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. కులక్షయ.